Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. మెగా DSC అభ్యర్థులందరికీ ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. మీకు TET కావాలా? 90 రోజులు సమయం కావాలా? ఏజ్ 48 సంవత్సరాలు కావాలా? ఒకే పేపర్ ఒకే జిల్లాకు కావాలా? ఇలా ఈ సమస్యలన్నింటి మీద ఈ మధ్యన అనేక నిరసనలు తెలియజేశారు, ఈమెయిల్స్ పంపించారు, అలాగే ధర్నాలు చేశారు, ఎంతోమంది నేతలను కలిశారు, ఎంతోమందికి మెసేజ్ల ద్వారా రిక్వెస్ట్ చేశారు, విన్నపాలు చేశారు. అయినా కూడా మన వైపు ఎవరు తొంగి చూడనప్పటికీ, ఎటువంటి అవకాశం రానప్పటికీ, అలాగే హైకోర్టుకు కూడా కేసు వేయడం అనేది జరిగింది. అయినప్పటికీ ఇంక రిజల్ట్ అనేది రాలేదు. అయినప్పటికీ ఈ సమస్యలన్నింటికీ ఒకేసారి పరిష్కారం అయ్యే ఒక అద్భుతమైన అవకాశం అయితే మనకు వచ్చింది. అదే మన నారా లోకేష్ గారి ప్రజా దర్బార్. ఇది మే 5వ తేదీ అనగా రేపు సోమవారం నాడు అయితే ఉండవల్లిలో, మంగళగిరికి దగ్గరలో ఉన్నటువంటి ఉండవల్లిలో ఇది జరగబోతుంది. సీఎం గారి నివాసం వద్దే జరుగుతుంది. మరి దీనిలో అద్భుతమైన అవకాశం ఏంటంటే వీటన్నింటికి సంబంధించి మెగా DSCకి సంబంధించిన అనేక సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా ఒకేసారిగా మనం అడగడం ద్వారా ఆయన ఎవరైతే అన్నింటికి ఇవ్వాల్సినటువంటి విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు అందుబాటులో ఉంటారు కనుక ఆయన వాయిస్ ద్వారా ఆయనకు నేరుగా అడగడం ద్వారా మనకి తప్పనిసరిగా పరిష్కార మార్గం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని మెగా DSC అభ్యర్థులందరూ, ముఖ్యంగా 3 లక్షల మంది దాదాపుగా ఉన్నటువంటి TET అభ్యర్థులు ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. TET వస్తే అన్నీ వచ్చినట్లే కనుక TET అభ్యర్థి అనే వాళ్ళు ఎవరు బద్దకించొద్దు. తప్పనిసరిగా 80,000 మందికి పైగా ఉన్నటువంటి TET అభ్యర్థులు కానీ, ఇంతవరకు TET రాయనటువంటి అభ్యర్థులు కానీ, అదే సందర్భంలో TET qualify కానటువంటి 1,85,000 మందికి పైగా ఉన్నటువంటి అభ్యర్థులు కానీ, అందరూ కలిసి 2,80,000 మంది ఉన్నటువంటి ఈ TET qualify కానటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు ముందు పాత్ర వెయ్యాలి, మీరు ముందడుగు వెయ్యాలి. మీలో కొంతమంది అయినా రేపటికి ప్రజా దర్బార్కి అటెండ్ అయ్యే అవకాశాలు కానీ ఉంటే తప్పనిసరిగా మీ గళాన్ని, మీ సమస్యని, మీ యొక్క కోరికని, ఆవేదనని బలంగా ప్రభుత్వానికి తెలియజేయొచ్చు. నేరుగా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఆయన ఇచ్చినటువంటి హామీని గుర్తు చేసే విధంగా మీరు కలిసే అవకాశం ఉంటుంది. ఆయన రెగ్యులర్గా TET నిర్వహిస్తామన్నారు కనుక ఆ TET నిర్వహించండి అంటూ ఆయనకే గుర్తు చేసి మన సమస్యను పరిష్కరించుకునే మార్గం అయితే మీకు అద్భుతమైన అవకాశం వచ్చింది. గత నెల రోజులుగా మన విద్యాశాఖ మంత్రి గారు మన స్టేట్లో లేరు, అనేక పనుల మీద అవుట్ ఆఫ్లో ఉన్నారు. అలాంటిది ఇప్పుడు నేరుగా వచ్చారు, నేరుగా ప్రజా దర్బారుకు రేపు వస్తున్నారు. అందువలన ప్రతి TET కావాలనుకునే అభ్యర్థి ఒక్కసారి ఆలోచించండి. వీలైనంత మంది బయటికి రాగలిగిన వాళ్ళు నేరుగా మంగళగిరికి దగ్గరలో ఉన్నటువంటి ఉండవల్లికి చేరుకునే అవకాశం ఎవరెవరికి ఉందో వాళ్ళు ఇంకెటువంటి ఆలోచన లేకుండా ఎవరికి అవకాశం ఉందో వాళ్ళు వెళ్ళడం ద్వారా మెజార్టీ అభ్యర్థులు అక్కడ చేరుకోవడం ద్వారా TET కావాలనుకునేటటువంటి ఒక మీ యొక్క కోరికను, మీ యొక్క హక్కును ప్రభుత్వానికి నేరుగా తెలియజేసే అవకాశం వచ్చింది. దీనిని వదులుకోవద్దు. అలా అయితే వెంటనే మీకు సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. దీనిని, ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని TET కావాల్సిన వాళ్ళు వదులుకోవద్దు. అలాగే ఎవరైతే మెగా DSCకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే ఆందోళనతో చదువుతున్న, మాకు సమయం కావాలంటూ, 90 రోజులు కావాలంటూ, అలాంటి వాళ్ళు ఒక్కరోజు మీరు మీ సమయంలో ఒక పూటని కేటాయించండి. వీలైనంత వరకు తప్పనిసరిగా మీ యొక్క సమయాన్ని కేటాయించి ఉండవల్లిని కానీ సీఎం గారి నివాసాన్ని కానీ చేరుకోగలిగితే మీ సమస్య నేరుగా లోకేష్ గారికి మీరు తెలియజేయగలుగుతారు. ఈ విషయాన్ని మీరు అద్భుతమైన అవకాశాన్ని వదులుకోవద్దు. అన్నింటికన్నా ఇది బలమైనది. నేరుగా అడిగినప్పుడు తప్పనిసరిగా వాళ్ళ వాయిస్ మీకు వినిపిస్తారు. మీ సమస్య మీద వాళ్ళ యొక్క ఆలోచన ఏంటో చెప్తారు. ఇంతవరకు ఎవరు చెప్పిన అధికారులు చెప్పారు, అంత వాట్సాప్లో అది ఇది అన్నట్టు చెప్పారు, కానీ ఏది నిజం కాదు, అదంతా ఫేకు. కానీ నేరుగా అన్నింటినీ, అన్ని సమస్యల్ని పరిష్కరించాల్సిన బాధ్యత ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటి విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి లోకేష్ గారే మీకు నేరుగా కలిసినప్పుడు మీ సమస్య గురించి ఆయన ఏం చెప్తే అదే వేదం కనుక తప్పనిసరిగా ఆయన చెప్పిన తర్వాత అప్పుడు మనం ప్రభుత్వం మనకు చేసిందా లేదనేటువంటి అడగడానికి, మనం నిందించడానికి ఒక హక్కు ఉంటుంది. కనుక ఆయన ఇంతవరకు నేరుగా మీరు కలవలేదు కనుక నేరుగా కలిసే వచ్చినటువంటి అవకాశాన్ని వదలవద్దు. దీనిని తప్పనిసరిగా మెగా DSC already prepare అవుతున్న వాళ్ళు అయినప్పటికీ కూడా దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా ఉంటే ఒక పూటను కేటాయిస్తే మీకు తప్పనిసరిగా న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. కావున ఈ 90 రోజుల సమయం మాకు కావాలనుకుంటున్నటువంటి మెగా DSC అభ్యర్థులు లక్షలాది మంది ఉన్నారు. మీలో ఎవరైతే అక్కడ దగ్గరలో ఉన్నారో తప్పనిసరిగా మీరైతే ఒక పూటని కాదనుకుని ఆయన కలవడానికి ప్రయత్నించండి. అదే సందర్భంలో ఎవరైతే ఏజు సరిపోలేదంటూ అప్లికేషన్ పెట్టలేదో, మీరు ఆల్రెడీ బయట నున్నట్టే, మీకంటూ మెగా DSCలో అవకాశం లేదు కనుక ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ చేయడం అనేది జరగదు కనుక ఖచ్చితంగా మీరు ఒక రోజును కాదనుకొని మీరు తప్పనిసరిగా TET qualify కాని అభ్యర్థుల్లాగే, అలాగే TET రాయనటువంటి అభ్యర్థుల్లాగే మీకంటూ అప్లికేషన్కి అవకాశం లేదు కనుక లక్షలాది మంది అయినటువంటి మీరు తప్పనిసరిగా మీలో ఎవరైతే దగ్గరలో ఉండి అందుబాటులో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉండవల్లి సీఎం గారి నివాసానికి చేరుకోగలిగితే రేపటికి మే 5వ తేదీ సోమవారం ఉదయం నాటికి తెల్లవారుజాముకి చేరుకోగలిగితే తప్పనిసరిగా మీకైతే న్యాయం చేస్తారు. ఎప్పుడైతే ప్రభుత్వం దృష్టికి నేరుగా కలుస్తారో వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి ప్రతి విషయం బయటకు వస్తుంది. మిమ్మల్ని చూడగానే లక్షల మంది యొక్క కోరికను కాదనలేక ప్రభుత్వం తప్పనిసరిగా పరిష్కరిస్తుంది. కనుక ఏజ్ కావలసిన వాళ్ళు మీలో ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళు వెళ్ళండి. ఈరోజు రేపు ఈ 2 రోజులు ఒక కీలకమైనది మెగా DSC అభ్యర్థులందరికీ కూడా. తప్పనిసరిగా ఈ విషయంలో ఎవరు బద్దకించొద్దు, ఎవరు కూడా వాడు ఇంకొకటి వెళ్తారు, వాళ్ళు వెళ్తారు, వీళ్ళు వెళ్తారు అనుకో ఒకరి మీద ఒకరు వదిలేసి మానేయవద్దు. ఎవరికి నిజంగా అవకాశం ఉందో వాళ్ళకి వాళ్ళుగా బయలుదేరండి. విజయవాడ నుంచి మంగళగిరి దగ్గరలో ఉన్నటువంటి ఉండవల్లి సీఎం గారి క్యాంప్ ఆఫీస్కి, సీఎం గారి నివాసానికి వెళ్ళగలిగితే, మీరు రేపు ఉదయం 5 గంటలకల్లా చేరుకోగలిగితే మీ యొక్క పరిష్కారం, మీ యొక్క సమస్యలకు పరిష్కారం అయితే తప్పనిసరిగా దొరుకుతుంది. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే నెల రోజుల నుంచి ఆయన లేరు, లోకేష్ గారు లేరు. ఇంతవరకు చెబుతున్న ప్రతి మాట ఏ ఒక్కరో చెప్పినది, ఆయన వాయిస్ కాదు. మీరు ఆయన వాయిస్ని ఆయనకి నేరుగా వెళ్ళడం ద్వారా ఆయన వాయిస్ తీసుకోగలుగుతారు. ఆయన తప్పనిసరిగా మిమ్మల్ని చూడగానే సమస్య పరిష్కారం వైపు అడుగులు వస్తాయి. ఈ విషయంలో ఎవరూ బద్దకించకూడదు. అలాగే మెగా డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా చాలా కీలకమైనటువంటి ఒక సమస్య ఉంది. అదే నార్మలైజేషన్ ప్రక్రియ. ఈ నార్మలైజేషన్ ప్రక్రియ అనేది అశాస్త్రీయమైనది. దీనివల్ల ఎవరి అదృష్టం మీద ఎవరికి వస్తుందో, ఎవరికి దురదృష్టం మీద మెరిట్ ఉన్నా కూడా పోస్ట్ పోతుందో తెలియదు. కనుక దాని నుంచి విముక్తి పొందాలి. నార్మలైజేషన్ ప్రక్రియను తీసివేసి ఒకే జిల్లాకి ఒకే పేపర్ని తీసుకురావాలి అనేటటువంటి ఈ సమస్యను కూడా నేరుగా మనం మన విద్యాశాఖ మంత్రి గారిని కలిసి ప్రస్తావిస్తే తప్పనిసరిగా పరిష్కారం అవుతుంది. ఈ విధంగా మెగా డిఎస్సికి సంబంధించిన అన్ని సమస్యల్ని కూడా మీరు పరిష్కరించుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం దీన్ని అందరూ ఉపయోగించుకోండి. ఎందుకంటే మెగా డిఎస్సి చుట్టూ చాలా సమస్యలు ఉన్నాయి. కానీ అన్ని సమస్యలకి సర్వరోగ నివారణలాగా ఒకటే పరిష్కారం. రేపు మే 5వ తేదీన నేరుగా మన విద్యాశాఖ మంత్రి జరుపుతున్నటువంటి నారా లోకేష్ గారి ప్రజా దర్బారుని మీరు సందర్శించి మీ సమస్యలు విన్నవించుకోవడం ద్వారా 100కి 100% మీ సమస్యలు ప్రభుత్వానికి చేరవేయగలరు. అదే సమయంలో 100కి 100% మీ సమస్యలకు పరిష్కారాన్ని తీసుకోగలరు. ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోవద్దు. అలాగే ఇక్కడ నాకు తెలిసినటువంటి ఒక విషయం కూడా చెప్తున్నాను. ఈ ప్రజా దర్బార్ అనేది మే 5వ తేదీన సోమవారం నాడు ఉండవల్లిలో సీఎం గారి నివాసం వద్ద జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ప్రజా దర్బార్ సమయం 7 గంటలంటూ మనకు వాట్సాప్ మెసేజ్ల్లో వచ్చింది. అంటే 7 గంటలకు అందరూ అక్కడ చేరుకొని మన సమస్యలు తెలియజేయడం ద్వారా మనం పరిష్కారాన్ని పొందుతామనేసి దీని అర్థం. కానీ నాకు తెలిసిన విశ్వసనీయ సమాచారం ప్రకారం మే 5వ తేదీ తెల్లవారుజామున 5:30 గంటలకే వెళితే అందరినీ అప్పటికి ఆ టైంకి ఉన్నటువంటి వాళ్ళనే వదులుతారని, మిగిలిన వాళ్ళని ఎక్కువైనప్పుడు వదలరని అంటూ కొంత సమాచారం అయితే వచ్చింది. అక్కడ అమరావతి నుంచి కొంతమంది వ్యక్తుల ద్వారా, విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుసుకున్న విషయం ఇది. అంటే ఎవరైతే ఎర్లీగా వెళ్తారో వాళ్ళని లోపలికి పంపిస్తారని, మిగిలిన వాళ్ళు ఎక్కువ ఎక్కువ మంది అయిపోయినప్పుడు సమయం అనేది ఎక్కువ టైం చాలదన్నప్పుడు మినిస్టర్ గారు అనేక పనులతో బిజీగా ఉంటారు కనుక నెక్స్ట్ అవుట్ ఆఫ్ స్టేట్కి కూడా వెళ్తారు కనుక అనేక పనుల మీద ఆయన బిజీగా ఉన్నారంటూ కొంత సమాచారం అయితే విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది కనుక ఎక్కువ సమయం కేటాయించలేకపోవచ్చు అంటూ ఒక సమాచారం తెలిసింది. 5:30 గంటలకు ఎవరైతే ఖచ్చితంగా అక్కడ ఉంటారో వాళ్ళ సమస్యలు అనేవి నేరుగా విద్యాశాఖ మంత్రి గారికి తెలుస్తాయని, ఆయన పరిష్కరిస్తారని, అందుకు ముందుగా వెళ్ళడం మంచిదని చాలామంది వ్యక్తుల ద్వారా నేను తెలుసుకున్నాను. కనుక ఈ విషయాన్ని మాత్రం మెగా డిఎస్సి అభ్యర్థుల్లోని కీలకమైన వ్యక్తులైనటువంటి టెట్ క్వాలిఫై కాని, టెట్ రాయనటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో లక్షలాది మంది, మీలో ఎవరు వెళ్ళినా ఈ విషయాన్ని గ్రహించండి. ఉదయం 5 గంటలకే ఉండవల్లిలో ఉన్నటువంటి సీఎం గారి నివాసం దగ్గరికి చేరుకోవడం ద్వారా తప్పనిసరిగా మనకైతే ఒక పరిష్కారం అనేది మనం ముందుంటామని, అక్కడ సమస్యల కోసం అనేక మంది వస్తారు. అలాంటి వాళ్ళ ముందుండి మనం నేరుగా లోకేష్ గారు కలిసే అవకాశం తప్పనిసరిగా 100% ఉంటుందని, ఆ విధంగా మన సమస్యలు పరిష్కారం అవుతాయని ఈ విధంగా తెలుసుకున్న సమాచారం మీకు తెలియజేస్తాను. కనుక టెట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో లక్షలాది మంది, మీరు అలర్ట్గా ఉండండి. మీరు ఎలాగో కూడా మెగా డిఎస్సికి ఎలిజిబుల్ కాకుండా ఉన్నారు కనుక ఇప్పుడు ఒక రోజు కాదు 2 రోజులు కేటాయించడం తప్పులేదు. మీ జీవితానికి సంబంధించింది. గత 10 ఏళ్ళు లేనటువంటి అద్భుతమైనటువంటి మెగా డిఎస్సిలో మీరు పాలు పంచుకునే అవకాశం పొందడం కోసం ఒక్క 2 రోజులు, అంటే ఈ రోజు రాత్రి, రేపు ఉదయం, అది దాన్ని మీరు కేటాయించుకొని దాదాపుగా దగ్గరలో ఉన్న వాళ్ళు, అందుబాటులో ఉన్న వాళ్ళు వెళ్ళడానికి ఎక్కువ మంది, ఎంతమంది వెళ్ళగలిగితే అంతగా మన సమస్య మీద, మీ సమస్య పరిష్కారం వైపు మీకు ప్రభావం చూపుతుంది. కనుక ఎవరు కూడా ఎవరిని ఎవరు పిలుస్తారని చూడకండి. నేను వస్తాను, నేను వస్తాను, నువ్వు వస్తావా లేదని పిలవాల్సిన అవసరం లేకుండా ఎవరు వెళ్ళగలరో ఒకటే అడ్రస్, సీఎం గారి నివాసం ఉండవల్లి, మంగళగిరి దగ్గరలో, విజయవాడ నుంచి వెళ్ళాలి. ఈ విషయాలు తెలుసుకొని వెళ్ళండి. తప్పనిసరిగా అక్కడికి వచ్చినప్పుడు అందరూ అక్కడ కలవండి. అందరూ ఏకమై ఈ సమస్యల మీద టెట్ కావాలి అనేది మొదటి నిబంధన, మొదటి సమస్య, దీనిని వదలొద్దు. దాని తర్వాత నోటిఫికేషన్ టు పరీక్షలకు మధ్యలో సమయం 90 రోజులు ఇవ్వాలి. తర్వాత ఏజ్కి సంబంధించిన విషయం, ఆ తర్వాత ఒకే పేపర్ ఒకే జిల్లా, ఇలా డిగ్రీకి సంబంధించిన నిబంధనలు, ఇవన్నింటినీ కూడా మీరు అన్నింటినీ ఒక లిస్ట్ రూపంలో తయారు చేసుకొని తప్పనిసరిగా అక్కడ ఆయన్ని కలిసినప్పుడు ఇస్తే మనకి పెద్దన్న వంటి ప్రభుత్వం, తప్పనిసరిగా ఒక కుటుంబంలోని కుటుంబ పెద్ద లాంటి ప్రభుత్వం బిడ్డల యొక్క భవిష్యత్తుని, సమస్యలు పరిష్కరించడంలో ముందుంటుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కనుక మీరు తప్పనిసరిగా మీరు రేపు ఉదయం ఆయన కలవడానికి వీలైనంత మంది, ఎంతమంది వెళ్ళగలిగితే అంతమంది హార్ట్ఫుల్గా వెళ్ళండి. నేను ఎందుకులే మరొకరు వెళ్తారంటూ ఆగిపోవద్దు. దయచేసి ఈ ఒక్క విషయం, ఈ ఒక్క 2 రోజులు మీకు కావంటూ మీరు ఒక్కసారి ప్రయత్నించండి. మీ జీవితాన్ని తీసుకొచ్చి మీ చేతిలో పెడుతుంది. తప్పనిసరిగా మీరు ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఇది మెజార్టీ టెట్ అభ్యర్థులందరి యొక్క గొంతుకగా వాళ్ళ అభిప్రాయాలను మీకు తెలియజేస్తున్నాను. ఈ విధంగా అందరూ కూడా అలర్ట్ అవ్వండి, లోకేష్ గారిని కలవండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి, మీ జీవితాలను మీరే నిర్మించుకోండి. ఇందులో ఎవరు కూడా సందేహించకుండా మీ ప్రయత్నాన్ని 100% చేయండి. తప్పనిసరిగా 100% రిజల్ట్ పొందుతారు. ఏదేమైనప్పటికీ మీరు ఒక పక్క ఈ విధంగా ప్రయత్నం చేస్తూనే ఎవరైతే ఇంటి దగ్గర ఉంటారో, ఎవరైతే వెళ్ళలేరో అలాంటి వాళ్ళందరూ కూడా లోకేష్ గారి ఎక్స్లో పోస్ట్ చేయండి. అలాగే ఆయన ఈమెయిల్ hello.lokesh@ap.gov.inకి మీరు ఈమెయిల్ చేయండి. ఇదే సేమ్ సమస్యలన్నింటిని కూడా వందల కొలది ప్రతి ఒక్కరు కూడా ఈమెయిల్స్ చేయండి, ఎక్స్లో పోస్ట్ చేయండి. ఆ విధంగా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళంతా ఈ ప్రయత్నం చేయండి. అలాగే రేపు ఉదయం అక్కడికి వెళ్ళగలిగిన వాళ్ళంతా అక్కడికి వెళ్ళి కలవండి. ఈ విధంగా మీ సమస్యలు మీరే పరిష్కరించుకునే అద్భుతమైన అవకాశం వినియోగించుకోండి. అలాగే ఈ వీడియో కింద ఎవరు వెళ్తున్నారో వాళ్ళు దాని కింద మెసేజ్ చేయండి. వీలైతే మీ ఫోన్ నెంబర్ కూడా పెట్టండి. మీలో మీరు లింక్ చేయడానికి అది ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైతే ఇంటి దగ్గర ఉండే మీ యొక్క పనులు చేసుకుంటూనే, మిగతా పనులు చేస్తూనే ఈ ఎక్స్లో పోస్ట్ చేస్తున్నారో, అలాగే ఈమెయిల్ చేస్తున్నారో అవి కూడా మెసేజ్ రూపంలో ఈ వీడియో కింద పెట్టండి. అలాగే మీరు తప్పనిసరిగా ఈ అన్ని విషయాల్లో అన్ని వైపుల నుంచి కూడా టెట్ను సాధించుకోవడానికి, 90 రోజుల సమయాన్ని సాధించుకోవడానికి మీ ప్రయత్నాలు చేయండి. ఈరోజు రేపు చాలా కీలకమైనవి, వీటిని వినియోగించుకోండి. మీకు మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరి చేత లైక్ సబ్స్క్రైబ్ చేయించండి. మీ అందరికి మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ thank you.